Hello friends, ఒక కథ చెప్పుకుందామా? ఒక ఊర్లో ఒక వ్యాపారి ఉండేవాడు. అతని దగ్గర ఒక గుర్రం, ఒక గాడిద ఉండేది. అయితే రోజు తను సరుకులను గాడిదపై వేసి గుర్రంపై ఎక్కి పొరుగురు మార్కెట్కి వెళ్ళేవాడు. అలాగే ఒకరోజు పొరుగురు మార్కెట్కి వెళ్తూ గాడిదపై ఉన్న సరుకులన్నీ వేసి గుర్రంపై ఎక్కి బయలుదేరాడు. అయితే ఆ రోజు గాడిద అంత బరువు మోయలేక గుర్రాన్ని కాస్త సహాయం అడుగుతుంది. నా దగ్గరున్న కొంచెం బరువు తీసుకొని నాకు సహాయం చేస్తావా అని అడుగుతుంది. కానీ గుర్రం, లేదు లేదు, అది నీ పని, ఇలా సుఖంగా ఉండడమే నా పని అని అంటుంది. అయితే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అంత బరువు మోయలేని గాడిద కూలబడిపోతుంది. వ్యాపారి ఎంత ప్రయత్నించినప్పటికి కూడా ఆ గాడిద లేవలేకపోతుంది. అయితే ఆ ఉన్న బరువునంతా గాడిదపై నుండి తీసి గుర్రంపై వేసి అతను ఎక్కి బయలుదేరతాడు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఆ బరువు మోయలేక గుర్రం బాధపడుతూ, అయ్యో, అప్పుడే గాడిద చెప్పినప్పుడు కాస్త సహాయం చేసి ఉంటే ఇంత బరువు మోయవలసిన అవసరం నాకు ఉండేది కాదు కదా అని బాధపడుతూ ఉంటుంది. దీన్ని బట్టి మనకేమర్థమైంది ఫ్రెండ్స్? బరువు పంచుకుంటే బ్రతుకు భారం తగ్గుతుంది. కాబట్టి ఇది గుర్రానికే కాదు, మనకు కూడా వర్తిస్తుంది. లైఫ్లో ఎవరైనా సరే బరువు పంచుకుంటే బ్రతుకు భారం తగ్గుతుంది. Thank you friends, please subscribe, please like the video.